జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ నేను మీతో ఈరోజు మాట్లాడటానికి ఒక చిన్న కారణం ఉంది. అదేమిటంటే, ముందుగా మనం జనవరి ఐదో తారీఖున జరిగినటువంటి హైందవ శంఖారావం దిగ్విజయంగా అద్భుతంగా మనం పూర్తి చేయడం జరిగింది. మనం మన పెద్దలు మనకి నేర్పినటువంటి క్రమశిక్షణ మనం ఎంతో ఉన్నత భావాలతో మనం దాన్ని చాలా జాగ్రత్తగా పూర్తి చేశాము. ఐదు లక్షల పైచిలుకు మన సోదరి సోదరీమణులు వచ్చినప్పటికీ ఎక్కడా కూడా ఎటువంటి దుర్వార్తలు కానీ, ఎటువంటి చెడు మాటలు కానీ మనం వినటం కానీ చూడటం కానీ జరగలేదు. దీన్ని బట్టి సనాతనము అంటే అది ఒక క్రమశిక్షణ అని యావత్ ప్రపంచానికి మనం తెలియజేయటం జరిగింది. మనం ఐదు లక్షల మంది పైచిలుకుతో ఒక కార్యక్రమాన్ని మనం చేస్తే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎక్కడా ఒక కాగితం మొక్కేయకుండా, ఎవరూ కూడా డిసిప్లిన్ లేకుండా ప్రవర్తించలేదు. అందరూ కూడా ఎంతో సహృదయంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని భోజనాల దగ్గర కానీ, మన పెద్దలు మాట్లాడేటప్పుడు క్యూ లైన్లో ఉండటం కానీ, కూర్చోవటానికి కానీ, ఉపన్యాసం వినటానికి కానీ ఎక్కడా తొక్కిసలాట జరగల. ఇదంతా ఎలా జరిగింది అంటే మన సనాతన ధర్మంలోనే క్రమశిక్షణ అనేది, మన సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళల్లో క్రమశిక్షణ ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మన సనాతన ధర్మంలోనే క్రమశిక్షణ అనేది ఉంది. ఈ విధంగా మరొకసారి నిరూపితమైంది. ఇంకొక చిన్న విషయం, కుంభమేళాలో ఇప్పుడు ప్రస్తుతం కుంభమేళా జరుగుతుంది. కొన్ని కోట్ల మంది కుంభమేళాకి గురుదేవులు, గురువులు, మహాత్ములు, పూజనీయులు ఎందరో వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా కూడా ఎటువంటి అపచారము జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మనం మన అతి ముఖ్యంగా ఈ కుంభమేళా ఏర్పాట్ల కోసం మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దానివల్ల రెండు లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం జరుగుతుంది అని చెప్పి ఈరోజు నేను న్యూస్ పేపర్లో చూడటం జరిగింది. అలానే మన హైందవ శంఖారావానికి ఎంతో క్రమశిక్షతతో, నిబద్ధతతో మనం చేసినటువంటి కార్యక్రమం సుమారుగా గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచే ఒక ఐదు లక్షల మంది రావడం జరిగింది. దీని లోపల ఎటువంటి ప్రభుత్వ గ్రాంట్ కానీ, ప్రభుత్వం యొక్క సహాయత కానీ మనకి లభించలేదు. అయినప్పటికీ మనం ఎంతో నిబద్ధతతో మన డబ్బులతో మనం వచ్చి ఎక్కడా కూడా ఎటువంటి ఎదుటివారు మనల్ని విమర్శించడానికి తావు లేకుండా మనం ఎంతో జాగ్రత్తగా దీన్ని పూర్తి చేసాం. చివరి వరకు ఉన్నాము. మన గురువులు చెప్పినటువంటి, మన పెద్దలు చెప్పినటువంటి సందేశాలని మనం విని దా వాళ్ళు ఏ రకంగా మన పెద్దలు చెప్పారో ఆ రకంగా ముందరకు వెళ్ళటానికి మనం సమ్మతి తెలియజేశాము. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మన దేవాలయాలు గనక మనం నిర్వర్తించుకుంటే, నిన్న జరిగినటువంటి హైందవ శంఖారావాన్ని ఒక మార్గంగా తీసుకొని దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? మన పరిపాలన మనం చేసుకుంటే ఎంతో బాగుంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం నదులతో నిధులతో గరుడ వారధి కట్టారు. గరుడ వారధి కట్టడానికి నేను విరుద్ధం కాదు, కానీ దానికి తిరుపతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. తిరుపతి దేవస్థానం వల్ల ఎన్నో వేల కోట్ల రూపాయల రెవెన్యూ మన తిరుపతి పట్టణానికి చేరుతుంది. అలానే ఆంధ్రప్రదేశ్కి రెవెన్యూ వస్తుంది. మన తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వల్ల జిఎస్టీ తీసుకుంటున్నారు. ఇన్ని పన్నులు రూపేణా తిరుపతికి వస్తుంటే మళ్ళీ హుండీలో జనాలు, భక్తులు, నా సోదర సోదరీమణులు వేసిన డబ్బులతో కూడా వీళ్ళు ఆ ఆ హుండీలో పడిన డబ్బులు కూడా తీసుకొని ఆ డబ్బుల మీద కూడా మన పెత్తనం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం సొ సొంత వైఖరితో ఎటువంటి నిబద్ధత లేకుండా గరుడ వారధి ఇలాంటి వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తుంది. దీనివల్ల ఎవరికి ఉపయోగం? గరుడ వారధి కట్టడానికి మేము విరుద్ధం కాదు, అది రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని. రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్తో చేయండి, కానీ హుండీ డబ్బుల మీద రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం ఏంటి? దీనివల్ల నష్టపోతుంది ఎవరు? మేము. కాబట్టి హిందూ దేవాలయాలన్నీ కూడా హిందువులకే అప్పచెప్పాలి. దీని మీద గవర్నమెంట్ పెత్తనం ఉండకూడదు. దాని మీద మేము అభిప్రాయ సేకరణ చేయాలి అని అనుకుంటున్నాము. దయచేసి నా నెంబర్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరందరూ ఇది నచ్చినట్టయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ప్రాంతాల వారీగా ఇది ఒక్కసారి ఒక ఉద్యమంలా కనుక మనం చేసినట్టయితే మన హైందవ శంఖారావాన్ని ఏ స్ఫూర్తితో అయితే మనం చేయగలిగామో అదే స్ఫూర్తితో కనుక మనం ఇది చేయగలిగినట్లయితే నా వంతుగా మన వంతుగా మన హిందూ దేవాలయాల్ని మనం తీసుకోవడంలో కొంత ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. జై శ్రీరామ్.